హుజూర్నగర్ మండలం గోపాలపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. BJP Huzurnagar assembly convener Ambala Naresh గారు మనతో పాటు ఉన్నారు. జిల్లా సీనియర్ నాయకుడు కూడా, ఓబీసీ జిల్లా అధ్యక్షులు కూడా పనిచేస్తున్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరు బీజేపీ పార్టీలో హుజూర్నగర్ అసెంబ్లీ కన్వీనర్గా పనిచేస్తున్నారు. ఈ అసెంబ్లీ కన్వీనర్లో మీరు బీజేపీ పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు?
ఇప్పుడు గత ఎన్నికలలో మనం చూసుకుంటున్నట్టయితే అంతకుముందు జరిగిన ఎన్నికలకు గత ఎన్నికలకు జరిగినటువంటి వ్యత్యాసం మనం గమనించినట్లయితే వచ్చినటువంటి ఓట్ల ప్రాతినిధ్యంలో మనం మాట్లాడుకుంటే గ్రోత్ ఉంది. పార్టీ అనేది కొంత అంచెలంచెలుగా ముందుకు పోతుంది. రాబోయే ఎన్నికలకు మంచి గ్రోత్ కోసం పనిచేయడానికి మేము ఖచ్చితంగా పనిచేస్తున్నాం. నెక్స్ట్ ఎన్నికల కోసం స్థానిక ఎన్నికలలో ఆ గ్రోత్ను మేము చూపించడానికి 100% పనిచేస్తున్నాం.
సార్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు కావచ్చు, నిధులైనా కూడా ఈ మారుమూల గ్రామ పంచాయతీలకు ఎలా అందుతున్నాయి అంటారు?
ఇప్పటి వరకు మనం గతంలో 10 సంవత్సరాలు, ఈ 2 సంవత్సరాలు దగ్గర దగ్గరగా ఈ 12 సంవత్సరాలు తెలంగాణ ఏర్పాటైనటువంటి 12 సంవత్సరాల వ్యవధి కాలంలో కనుక మనం చూసుకున్నట్లయితే కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులే మెజార్టీ నిధులే గ్రామ పంచాయతీలకు కానీ సిటీలకు కానీ మెజార్టీ నిధుల ద్వారానే జరిగే సంక్షేమ పథకాలు కానీ చిన్న చిన్న అభివృద్ధి పథకాలు కానీ కేంద్రం ప్రవేశపెట్టినటువంటి నిధుల ద్వారానే ఈరోజు అంతంత మాత్రం అభివృద్ధి, పారిశుభ్రత కానీ లేకపోతే శానిటైజేషన్ కానీ లేకపోతే ఈరోజు వీధి దీపాలు కానీ ఇట్లాంటి చిన్న చిన్న మౌలిక వసతులకు కూడా కేంద్రం ప్రవేశపెట్టేటువంటి నిధుల ద్వారానే జరుగుతుంది. మెజార్టీగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిధులు ఇస్తుందో ఆ నిధులతోటే డ్రైనేజ్ వ్యవస్థ కానీ, సీసీ రోడ్లు కానీ, గ్రామ పంచాయతీలో ట్రాక్టర్ చెత్త ఎత్తే ట్రాక్టర్ దగ్గర నుంచి చివరికి మన అంతిమయాత్ర మహాప్రస్థానం వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల ద్వారానే జరిగినది. నేటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి నిధుల కంటే గణనీయంగా కేంద్రమే గ్రామ పంచాయతీలకు అభివృద్ధి కోసం నిధులు ఇస్తున్నది. అది మన అందరికీ తెలుసు. ఈరోజు ప్రతి ఒక్కరం కూడా రోజు డే బై డే వచ్చే న్యూస్లో చూస్తున్నాం. కేంద్ర సంక్షేమ పథకం ప్రవేశపెట్టే కూడా గ్రామ పంచాయతీలలో ఈ మధ్యన మనం చూస్తూనే ఉన్నాం. కొన్ని చోట్ల హోర్డింగ్ చేస్తారు, కేంద్రం నుంచి వచ్చే నిధులేంది, ఉపాధి హామీ పథకం కాంచి రేషన్ బియ్యం కాంచి కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధుల గురించి ప్రతి చోట కూడా నరేంద్ర మోడీ బొమ్మేసి మరి చాలా చోట్ల దాన్ని ఎక్స్పోజ్ చేస్తారు. కాబట్టి సామాన్యులకు కూడా ఈరోజు కేంద్రం నుంచి వచ్చిన నిధులే గతైనాయి అని చెప్పేసి స్థానిక సంస్థలలో ఇది బలంగా చూడబోతున్నాం మనం. ఖచ్చితంగా కేంద్రం ఇచ్చే నిధుల ద్వారా ఎంత అభివృద్ధి చెందింది, కేంద్ర నిధులు ఎంతవరకు అందుతున్నాయి అనే దాన్ని మనం ఇప్పుడు రాబోయే స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా మనం అది బలంగా ఎంతవరకు అందుతుంది అనేది చూడబోతున్నాం, దాని ఫలితాలని.
సార్, ఇప్పుడు గత 10 ఏళ్ళ బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
గత 10 ఏళ్ల పాలనలో అభివృద్ధితో పాటు అభివృద్ధి చెందినాం అని చెప్తున్నారు. నిజంగా కూడా కనీస మౌలిక వసతులు కూడా లేదు. బోర్డులు మారాయి. మీరు ఏ ప్రభుత్వ ఆఫీసుకు పోండి, ఏ ప్రభుత్వ సెక్టర్లో వైద్య, విద్య ఇలాగే ఏ ప్రభుత్వ రంగంలో కూడా బోర్డులు మారాయి తప్ప అక్కడికి రావాల్సిన మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాలేదు. తర్వాత చారానా కోడికి బారానా మసాలా అంటూ వాళ్ళ కమిషన్ల కోసం పనిచేసారు తప్ప నిజంగా అభివృద్ధి కోసం పనిచేస్తే 10 ఏళ్లలో అభివృద్ధి కోసం పనిచేస్తే 2 ఏళ్లలో అవన్నీ వరదలు వచ్చి కొట్టుకుపోయినాయి. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాంగా, 2 ఏళ్లలో ఇవన్నీ కొట్టపోయా. ముఖ్యంగా ఏంటంటే రైతులను, ప్రజలను ఏం చేశారంటే బాయిలర్ కోళ్ళ లెక్క తయారు చేశారు. పని చేసుకోకుండా సంక్షేమ పథకాల పేరు మీద సంక్షేమ పథకాలకు 100లో 80% ఖర్చు పెట్టి 20% మాత్రమే అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్నారు. నేటి ప్రభుత్వం కూడా ప్రజలను సోమరిపోతులు చేస్తున్నారు. కాబట్టి అభివృద్ధి కంటే కూడా సంక్షేమం పేరు మీదనే ముందుకు పోయి ఓట్లు దండుకోవడం కోసం చేస్తున్నటువంటి రాజకీయాలలో మనం అభివృద్ధి ఏ విధంగా ఆశిస్తాం, అభివృద్ధి ఎక్కడ జరిగిందని ఆశిస్తాం, మనమే చర్చించుకోవాలి దాని గురించి.
సార్, ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ దాదాపు 20 ఏళ్ళుగా వస్తుంది. ఎలాంటి అభివృద్ధి, 6 గ్యారంటీలు ఎలాంటి స్పందన ఉంది?
మీరు చూస్తూనే ఉన్నారు, 6 గ్యారంటీలలో బస్సులలో ఏం జరుగుతుందో చూస్తూనే ఉన్నాం. నిన్న మొన్న బస్సులలో ఎంత నష్టం వచ్చిందో కూడా వాళ్ళే చెప్తున్నారు, ఎన్ని కోట్ల రూపాయల నష్టం వచ్చినదో. ఇంకా 6 గ్యారంటీలలో అసలు మహిళకి ఇస్తానన్న 2500 రూపాయలు ఊసే లేదు నేటికి కూడా. ఒక ప్రతిపాదికన, యుద్ధ ప్రతిపాదికన సెలెక్టెడ్ విలేజెస్ సెలెక్ట్ చేసుకొని కొన్ని మండలానికి ఒక విలేజ్ సెలెక్ట్ చేసుకొని ఇందిరమ్మ ఆవాస్ యోజన కింద ఏదో పథకాలు ప్రారంభించారు. అవి కూడా ఎక్కడన్నా పూర్తి స్థాయిలో జరిగిందా? నామమాత్రము బేస్మెంట్ లెవెల్, స్లాబ్ లెవెల్కే పోయినవి. అవి కూడా స్థానిక ఎన్నికలకు వస్తే అవి కూడా ఆగిపోయేటట్టున్నవి. అది కూడా వాళ్ళ పార్టీలో ఉన్న కార్యకర్తలు చేయడానికి కోసమే చేస్తున్నారు. ఇంకా 6 గ్యారంటీలలో ఏది 1,00,000 రూపాయలు ఇంతకుముందు ఆడపిల్లకు పెళ్ళి అయితే 1,00,000 రూపాయలు ఇస్తా అన్నది, నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. ఆ 1,00,000 రూపాయలే ఇస్తలే, తులం బంగారం దేవుడు ఎరుగు. కాబట్టి 6 గ్యారంటీలు 420 మోసాలతోటి ప్రభుత్వం ఎక్కిన వారు వాటిని కవర్ చేసుకోవటానికి, ఆయన సీటుకు వచ్చినటువంటి తిప్పలు తప్పించుకోవడానికి తిరుగుతున్నాడు తప్ప నిజంగా చిత్తశుద్ధి లేదు. ప్రజలకు సంక్షేమం గురించి కానీ అభివృద్ధి గురించి కానీ మాట్లాడే పరిస్థితిలో ఇప్పుడు లేరు ముఖ్యమంత్రి గారు.
ఇటీవల గ్రామ సభలు నిర్వహించి ఇందిరమ్మ ఇళ్లకు రేషన్ కార్డుల పంపిణీ చేశారు. పేదలకు, నిరుపేదలకు గ్రామ స్థాయిలో ఏ విధంగా అందుతున్నాయంట?
రేషన్ కార్డులు 3 నెలల బియ్యం ఒకేసారి ఇస్తున్నారని చెప్తున్నారు వాళ్ళు. రేషన్ కార్డులు పంపిణీ గణనీయంగా చేసినామన్నారు. తెలంగాణ జనాభా ఎంత, మీరు పంచిన రేషన్ కార్డులన్నీ సమానంగా ఉంది. మీరు ఏ పని కూడా చిత్తశుద్ధితో చేయట్లేదు. రేషన్ కార్డు అర్హతను మీరు ఏ విధంగా గుర్తించారు? ఏదో స్థానిక ఎన్నికలకు పోవాలి కాబట్టి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చారు. అంటే తెలంగాణలో మీరు ఇచ్చిన రేషన్ కార్డులతో మనం సరాసరి చూసుకుంటే తెలంగాణ అభివృద్ధి చెందిందని మరి మీరు ఎట్లా మాట్లాడతారు? దారిద్ర్య రేఖ దిగువ ఉంటేనే కదా రేషన్ కార్డులు ఇచ్చేది. మరి మీరు అన్ని రేషన్ కార్డులు ఇచ్చి దగ్గర దగ్గర 90 లక్షల రేషన్ కార్డులు పంపిణీ చేసిన ఈ నోటి వరకు 90 లక్షల రేషన్ కార్డులకు బియ్యం సరఫరా చేస్తున్నాం అంటున్నారు. 90 లక్షలు మీరే దారిద్ర్య రేఖ దిగువ ఉన్న కుటుంబాలను చూపించి మళ్ళీ మీరే అభివృద్ధి చెందినాయి అంటే ఏది నమ్మాలి మీ మాటలలో మేము అనేది ఒకసారి ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు దీనికి కూడా.
సార్, కేంద్రంలో మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోదీ గారు బాధ్యతలు చేపట్టడం జరిగింది. అది ఎలా సాధ్యమైంది?
మేము చేసేటువంటి సంక్షేమం భారతదేశాన్ని కుటుంబం కోసం కాకుండా, వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాకుండా, మనమంతా వసుదైక కుటుంబం, సర్వే జన సుఖినో భవంతు అని ఏదైతే సనాతనం నేర్పిందో అది మనం గౌరవించే పార్టీ ఏదైతే ఉందో బీజేపీ పార్టీ. మాకున్నటువంటి సిద్ధాంతం అంత్యోదయ సిద్ధాంతం, ఎక్కడైతే ఊరు చివరనున్నటువంటి గరీబోనికి కూడా కేంద్రం ఢిల్లీలో ప్రవేశపెట్టినటువంటి పథకం అందాలి అనే ఉద్దేశంతో మేము ఏనాడైతే రాసుకున్నామో మా సిద్ధాంతం అంత్యోదయం అని, ఆ సిద్ధాంతం కోసం మేము కష్టపడి ఖచ్చితంగా మా ప్రధాని రోజుకు 18 గంటల పైన పనిచేయటం వల్ల ప్రతి ఇంట్లో పెద్ద కొడుకై ఈరోజు కుటుంబానికి పెద్దోడై అన్నయ్య కరోనా లాంటి కష్టకాలంలో కూడా ప్రతి కుటుంబంలో ఒక పెద్దోడై ఇలా తీసుకున్నటువంటి ఆయన తీసుకున్న దేశం కోసం కానీ, ప్రజల కోసం కానీ, సామాన్యుల కోసం కానీ ఆయన రోజు రోజు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు వారందరికీ నచ్చి వారు మెచ్చి మాకు ఇలాంటి నాయకుడే కావాలి, ఇలా ప్రపంచం మెచ్చిన నాయకుడు ఈయన కాబట్టి ఇలాంటి నాయకుడు ఉంటేనే మనం సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా సాధించుకుంటాం. సంక్షేమం ఒకటే కాదు మనకు కావాల్సింది, అభివృద్ధి కూడా కావాలని చెప్పేసి స్వచ్ఛందంగా ప్రజలకు వారై వారు ఎన్నుకుంటే మేము మూడోసారి, ఇక నాలుగోసారి, ఐదోసారి కూడా మేము ప్రభుత్వాన్ని ఫామ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, ఇక్కడ ఉత్తర భారతదేశంలోనే బీజేపీ పార్టీ అక్కడ గెలుస్తుంది. మరి దక్షిణ భారతదేశంలో తెలంగాణ కాదు, ఇటు కర్ణాటక, తమిళనాడు ఎందుకు క్షేత్రస్థాయిలో బలపడలేకపోయినా అధికారంలో రాలేకపోతుంది అంటారు?
బలపడలేటానికి మీరు చూస్తే భారతదేశంలో స్వతంత్రం వచ్చిన రోజు నుంచి కూడా ఉత్తర భారతదేశంలో ఉన్నంత స్పీడ్గా దక్షిణ భారతదేశంలో లేదు. ఎందుకనే మీ క్వశ్చన్కి సమాధానం ఏంటంటే, దక్షిణ భారతదేశం ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్లో సగభాగం పెద్దన్న పాత్ర పోషించింది. ఈరోజు పెద్దన్న పాత్ర పోషించినటువంటిది దక్షిణ భారతదేశం. ఎక్కడ ఇలా తెలంగాణలో 17 సీట్లలో 8కి 8 సీట్లు, ఒక సీటు ఓవైసీ గెలుచుకుంటే మిగిలిన 16 సీట్లలో కూడా 8కి 8 చిరసగం పంచుకున్నాం. ఎక్కడ అభివృద్ధి చెందలేదు, అభివృద్ధి పదంలో నడుస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా గణనీయంగా రేపు స్థానిక ఎన్నికలలో కూడా ఆ విషయాన్ని మేము బల్లగుద్ది మా ఓటు రూపంలో చూపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉంటారని మేము తెలియజేస్తున్నాం.
సార్, మా దృష్టికి బీజేపీ కార్యకర్తలు కానీ ప్రజలు తీసుకొచ్చిన మాట, బీజేపీలో వర్గపోరు ఉంటుంది, బీజేపీలో ఎప్పుడైతే ఓట్లప్పుడే వస్తారో క్షేత్ర పర్యటన చేస్తారు తప్ప నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేదనేది ఒక మాట వినికిడి వినపరుస్తారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇది పక్కా అవాస్తవం, ఇది గాసిప్ మాత్రమే. బీజేపీ నాయకుల్ని బలపరచడానికి మాట్లాడే మాటలే తప్ప నిజంగా బీజేపీ అనేది నేటికి కూడా స్వతంత్రం వచ్చిన రోజు నుంచి తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ అధికారం రాలేదు. ఆ రోజు నుంచి పార్టీని నమ్ముకున్న కార్యకర్త ఎవరైనా పార్టీ మారారా?
పదవుల కోసం వచ్చిన నాయకులు ఎవరన్నా పెద్ద స్థాయి నాయకులు ఉంటే వాళ్ళు పదవుల కోసం, వాళ్ళ ఆర్భాటాల కోసం వచ్చి వాళ్ళ ఆర్భాటాల కోసం పోయారు తప్ప ఆ రోజు నుంచి నేటి వరకు కాషాయ జెండాని, కాషాయ కండువాన్ని నమ్ముకున్న ఏ ఒక్క కార్యకర్త కానీ పార్టీ మారిన దాఖలాలు లేవు. అదే ఆ రోజు నుంచి బూత్ అధ్యక్షుడు ఉన్నవారు ఈ రోజు కూడా బూత్ అధ్యక్షుడుగానో లేకపోతే వివిధ పెద్ద స్థాయి పదవులను కొనసాగుతున్నారు తప్ప మాదంతా అధికారం లేకపోవటం వల్ల మేము ఏ కార్యకర్తకు సరైన న్యాయం చేయలేదని చెప్పి ఇట్లా వాళ్ళు పుట్టించడానికి కాంగ్రెస్ కార్యకర్తతో టీఆర్ఎస్ కార్యకర్తతో కంపేర్ చేసి ఒక బీజేపీ కార్యకర్తను మాట్లాడి బీజేపీ కార్యకర్తను బలహీనం చేయడం కోసం పుట్టించినటువంటి పుకార్లే తప్ప ఇది వాస్తవానికి ఇది నిజం కాదు. బీజేపీ కార్యకర్తలందరూ కూడా టో మీద నిలబడతారండి. వాళ్ళు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కర్మబద్ధంగా పనిచేయడానికి, సిద్ధాంతబద్ధంగా పనిచేయడానికి ఆరు నిమిషాల ఆ 3 నెలలు 4 నెలలు 24 గంటలు పార్టీ కోసం పనిచేయడానికి సిద్ధంగానే ఉంటున్నారు.
సార్, మీరు ఓబీసీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు, గతంలో చేశారు.
చేశాను గతంలో.
ఇప్పుడు ఓబీసీ అంటే ఇప్పుడు ప్రస్తుతం బీసీ రిజర్వేషన్ల మీదనే రాజకీయాలు నడుస్తున్నాయి. బీసీలకు 42% ఇప్పుడు అసెంబ్లీలో ప్రవేశపెట్టింది, పాస్ చేసి ఆర్డినెన్స్ రూపంలో కేంద్రంలో పంపింది, రాష్ట్రపతి దగ్గర అది ఆగిపోయింది. ఈ రిజర్వేషన్ల విషయంలో బీజేపీ పార్టీ దాన్ని ఆపుతుందనేది కాంగ్రెస్ పార్టీ ఆరోపణ. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు
సామాన్యులకు కూడా అర్థమైంది ఈరోజు రిజర్వేషన్లో ఏం జరుగుతుంది, నిజంగా కేంద్రం ఆపుతుందా లేకపోతే మీరు పంపించినటువంటి బిల్లులోనే మెలికలు ఉన్నాయా అనే సంగతి చర్చలలో చూస్తున్నాం మనం, మీలాంటి టీవీ చర్చలలో చూస్తూనే ఉన్నాం. వీరు పంపించిన బిల్లులోనే మెలికలు ఉన్నాయి, మత ప్రాతిపాదికన రిజర్వేషన్లు లేవు. అట్లాంటి రిజర్వేషన్ బిల్లులో నువ్వు బీసీల కోసం నిజంగా ప్రవేశపెట్టాలనుకుంటే, నువ్వు బీసీలకు నిజంగా న్యాయం చేయాలనుకుంటే, నువ్వు బీసీల కోసం పనిచేయాలనుకుంటే ముందు బిల్లు కంటే ముందు నీ క్యాబినెట్లో బీసీలకు ఏం న్యాయం చేశావు? బీసీలు అధికంగా ఉన్న రాష్ట్రంలో ఓసీవి నువ్వు ముఖ్యమంత్రి అయినావుగా, కనీసం ఆ మంత్రి పదవులన్న బీసీలకు ఇస్తున్నావా? లేదు, నీకు నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉండి నువ్వు పంపించిన బిల్లు వాస్తవం అయితే అందులో ఎటువంటి తప్పుల తడక లేకపోతే ఫస్ట్ నువ్వు బీసీని ముఖ్యమంత్రి చేయి. బీసీ ముఖ్యమంత్రి చేసినట్టు నువ్వు చెప్పిన ప్రతిపాదనలో ఏదైతే 42% ప్రతిపాదన పంపినావో అదే 42% ప్రతిపాదనలో మంత్రుల్ని చేసి ఆ తర్వాత బీసీల గురించి మాట్లాడాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మీరు పంపించేదే తప్పుల తడక. మత ప్రాతిపదికన రిజర్వేషన్లు కలిపి బీసీలను ముస్లింలకు ఎట్లా కలుపుతారు? ఏం చేస్తారు? మీకు చిత్తశుద్ధి ఉందా నిజంగా? మీ చేతిలో కేంద్రం చేసే పని పక్కన పెట్టండి, మీరు చేయాల్సిన పని చేయొచ్చు కదా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే. మీరు అది చేయకుండా ఓన్లీ కేంద్రం మీద నెపం నెట్టడానికి, కేంద్రం మీద బురద చల్లటానికి మాత్రమే మీరు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అది ఈరోజు సామాన్యులకు కూడా, ఈరోజు వచ్చిన మీడియా అయితేంది, సోషల్ మీడియా అయితేంది, మేము అవలంబిస్తున్న పద్ధతులు అయితేంది, సామాన్యులకు సైతం అర్థమవుతుంది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి గారు ఈరోజు స్థానిక ఎన్నికల కంటే ముందే బీసీని ముఖ్యమంత్రిని చేసి ఆ బిల్లు గురించి మాట్లాడాలని చెప్పేసి మేము కోరుతున్నాము.
సార్? ఇప్పటి వరకు భారతదేశానికి స్వతంత్రం వచ్చి 70 సంవత్సర వసంతాలు పూర్తి చేసుకుంది.
ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో బీసీలకు పెద్దపీట వేసిన పార్టీ ఏదైనా ఉందంటే ఏం చెప్తారు మీరు?
బీసీలకు నేటి వరకు పెద్దపీట వేసిన పార్టీ చెప్పటం కాదు, మన కళ్ళ ముందు ఆపడుతుంది బీజేపీ పార్టీ. కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రుల సంఖ్య ఇంతవరకు చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఈ ప్రతిపాదకన గతంలో పరిపాలించిన ఏ పార్టీ అయినా, యూపీఏ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఏ పార్టీ అయినా ఇంత సంఖ్యలో బీసీలకు మంత్రులు ఇచ్చిందా? రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరగటం కాదు, దాన్ని చదివి అర్థం చేసుకొని అంబేద్కర్ గారు ఏం చెప్పారో దాన్ని అవలంబిస్తున్న ఏకైక పార్టీ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి మేము గర్వంగా చెప్పదలుచుకున్నాము.
సార్, కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన ఆరోపణ ఓటు ట్యాంపరింగ్ చేస్తుంది, అంటే ట్యాంపరింగ్ ద్వారానే బీజేపీ అధికారంలోకి వస్తుందని పదే పదే చెప్తుంది సార్. మరి దీన్ని మీరు ఒక బీజేపీ సీనియర్ నాయకుడిగా మీరు ఏం చెప్తారు దీన్ని?
1947 భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఓటు చోరీ మొదలైంది అక్కడి నుంచే. సర్దార్ పటేల్ గారికి వచ్చిన ఓట్లెన్ని, నెహ్రూ గారికి వచ్చిన ఓట్లెన్ని, ఎవరు ప్రధాని కావాలి, ఎవరు ప్రధాని అయ్యారు, ఆ రోజు నుంచి మొదలు పెట్టుకుంటే నేటి వరకు కూడా ఓటు చోరీ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ దాని గురించే మాట్లాడడం హాస్యాస్పదం, ఇది పెద్ద హాస్యాస్పదమైనటువంటిది. ఇది ఏ విమర్శ లేదు, ఏదో ఒక ఎలిగేషన్, టూల్ కిట్ ఎలిగేషన్ లేపడం కోసమే కాంగ్రెస్ పార్టీ ఈ రిజర్వ్ బీసీలు అయితేంది, ఓటు చోరీ అయితేంది, ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడడం అయితేంది, ఏదో ఒక రకంగా బీజేపీ పార్టీని తిప్పలు పెట్టాలని చేసే ప్రతి ప్రయత్నంలో కూడా వారు జీరో మార్కులతో మళ్ళీ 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 వెనక్కిపోతున్నారు తప్ప వారు ఫెయిల్ అవుతూనే ఉన్నారు. సామాన్యులకు వారు అలా మాట్లాడడం వల్ల ఇంకేమవుతుందంటే బీజేపీకి మైలేజ్ వస్తుందండి. ఎందుకు బీజేపీకి మైలేజ్ వస్తుందంటే నిజంగా ఓటు చోరీ చేసిన వాళ్ళు ఎవరో ఇలా మీరు సామాన్యులను అడిగిన నన్ను కాదు, మా రాజకీయ పార్టీ నాయకుల్ని కాకుండా సామాన్యులను అడిగిన ఓటు చోరీ చేసింది ఎవరంటే 1947 కాంచి మొదలుపెట్టి నేటి వరకు కూడా ఎవరు ఓటు చోరీ చేశారో చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్, తెలంగాణ నుంచి దాదాపు 8 మంది ఎంపీలను కేంద్రానికి పంపితే ఒక్క నిధులు తీసుకురాకపోవడంతో పాటు ఇక్కడ ప్రజలకు ఏం న్యాయం జరుగుతలేదని ఇప్పుడున్న అధికార పార్టీ అంటున్నది.
నిధులు రాకపోవటం లేదు అనే మాట పెద్ద అబద్ధం అండి. ఎక్కడైనా ఏ నిమిషమైనా మేము చర్చకు సిద్ధం. దేని గురించి మాట్లాడాలన్నా ఏ నిధులు కావాలి నీకు? రోడ్ల విస్తీర్ణంలో కావాలా, సంక్షేమ పథకాలలో కావాలా, రైల్వేలో కావాలా, విమానాలలో కావాలా, వైద్యంలో కావాలా, విద్యలో కావాలా, గ్రామీణ ప్రాంతంలో పారిశుద్ధానికి కావాలా? ఎక్కడ మేము నిధులు తక్కువ ఇచ్చినాం? పేపర్తో మాట్లాడదాం రమ్మనండి. ఉత్తగా అవాగ్గా అవలంబించే ఒక మాట ఏదో నోటి మాట అంటాం కాకుండా ఇవాళ గ్రామ పంచాయతీలు నడుస్తున్నాయంటే, స్మార్ట్ సిటీస్ నడుస్తున్నాయంటే, మున్సిపాలిటీస్ నడుస్తున్నాయంటే, చివరికి రాష్ట్రం నడుస్తుందంటే కూడా అంతో ఇంతో ఇచ్చేటువంటి కేంద్రం ఇచ్చే నిధులతోటే మీరు పెట్టిన బడ్జెట్లలో 10% అలొకేషన్స్ కూడా చేయకుండా మీరు కాలయాపన చేస్తున్నది ప్రజలకు కూడా అర్థమవుతుంది. కేంద్రం ఇచ్చే నిధులు లేకపోతే ఇలా పరిస్థితి ఏందో రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు.
సార్, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్ నుంచి కూడా దాదాపు సర్పంచుల కాలం నుంచి కూడా 20 నెలల దాకా అయిపోయినది. ప్రజలు చాలా పారిశుద్ధ సమస్యలు ఉన్నాయి అంటున్నారు. స్పెషల్ ఆఫీసర్లు మాకు ఫండ్ లేదు, కేంద్ర నిధులు లేవు, ఇటు రాష్ట్ర నిధులు లేవు, మేము ఎట్లా ఇప్పుడు కనీసం వాహనాల మెయింటెనెన్స్ కూడా వెళ్ళలేని దీనస్థితిలో ఉంది ఇప్పుడు గ్రామ పంచాయతీ వ్యవస్థ. ఎందుకు ఎలక్షన్లకు ప్రభుత్వం పోలేకపోతుందని అంటారు?
కాంగ్రెస్ చెప్పినటువంటి తప్పిదాలే. కాంగ్రెస్ వాళ్ళ ఎన్నికల కోసం చేసినటువంటి మోసాలు చాలా తక్కువ టైంలో ప్రజలు గమనించారు, ప్రజలు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఎన్నికలకు పోతే వాళ్ళకు వచ్చే ఫలితాలన్నీ వారు ఊహించిన ఫలితాలు కాకుండా తారుమారైపోయేలా ఉన్నాయి. స్థానిక సంస్థలలో వారు మెజార్టీ స్థానాలలో ఓడిపోయేలా ఉన్నారు. మెజార్టీ స్థానాలు కాదు, 90% స్థానాలు వాళ్ళకి రాకుండా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు ఎన్నికలకు పోతే మళ్ళీ మన మీద ఈ వ్యతిరేకత అంతా కూడా రేపు రాబోయే ఎన్నికల మీద పడుతుందనే ఒకే ఒక భయానికి వాళ్ళు ఈ ఎన్నికల్ని కావాలని చెప్పి కాలయాపన చేస్తున్నారు. నిన్న మొన్న కూడా కోర్టుని, ఈరోజు నిన్ననో మొన్న కోర్టుని అడిగారు, ఇంకొద్దిగా మాకు టైం వేయండి స్థానిక ఎన్నికలకు అని చెప్పేసి ప్రభుత్వం తరఫున వకీల్ గారు ఇంకొద్దిగా టైం అడుగుతున్నారు. కావాలని జాప్యం చేస్తున్నారు. ఎందుకంటే ప్రజలలో వీరు చెప్పిన 6 గ్యారంటీలు, 420 హామీలు ఒకేసారి విఫలం కావటం వల్ల, ప్రజలందరికీ ఈ విషయం తెలిసిపోవటం వల్ల ఎన్నికలకు పోతే ప్రజలు ఓటు ద్వారా సమాధానం చెప్తారనే ఒకే ఒక్క భయానికి ఇవాళ వీళ్ళు కాలయాపన చేస్తున్నారు. కాసేపు బీసీ రిజర్వేషన్ అంటున్నారు, కాసేపు వాళ్ళు ఇంకా ఇంకా డెప్త్గా పోతే మనం ఏమంటే ఇప్పుడు ఎన్నికలు నిర్వహించే పరిస్థితులలో వారు లేరు, వాళ్ళకి ఆలోచన లేదండి.
సార్, దాంతోపాటు ఇప్పుడు గ్రామాలలో ప్రధానంగా ఏ గ్రామాల్లో చూసినా కుక్కల బెడద, కోతుల బెడద బాగా ఉన్నది. దానివల్ల కానీ చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రణ చేయలేకపోతున్నారు.
ఈ కుక్కల బెడద కోతుల బెడదతో పాటు నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఫస్ట్ వాతావరణం మారింది, వర్షాకాలం స్టార్ట్ అయ్యాయి, చెత్త తీసే బండి ఏ గ్రామ పంచాయతీలో కూడా తిరగట్లేదు. తర్వాత డ్రైనేజీలు ఎక్కడ కూడా క్లీన్ చేయట్లేదు. ఏమన్నా అడిగితే మాకు నిధులు లేవని స్పెషల్ అధికారులు చెప్తున్నారు. నిజంగా నిధులు లేని కొరత ఉంటే కనీస మౌలిక వసతులు, ఇప్పుడు సీజన్ ఇది ఏం సీజను? Rain season. ఈ రైన్ సీజన్లో వైరల్ ఫీవర్స్ వస్తాయి, డెంగ్యూ ఫీవర్స్ వస్తాయి, దోమల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. ఏదైతే డ్రైనేజీలు ఉన్నాయో మోరీలు మనం క్లీన్ చేసుకోకపోతే, ఇలాంటి చిన్న చిన్న విషయాలలో కూడా రెగ్యులర్గా నడిచే ఈ వ్యవస్థను కూడా వాళ్ళు నడిపించలేకపోతున్నారు. అంటే వాళ్ళ ఫెయిల్యూర్ ఏ స్థాయికి ఉందో మనం అర్థం చేసుకోవాలి. చిన్న దోమల నియంత్రణ, డ్రైనేజీ నియంత్రణ చేయని వాళ్ళు వీళ్ళు కుక్కల గురించి, కుక్కలకు ఆల్రెడీ కుక్కల కోతుల గురించి పట్టించుకునే నాయకులు లేడండి. ఇంకేమన్నా అంటే ఆ పెట్రోల్ వస్తారు, నానా యాగి చేసిపోతారు.
సార్, ఈ బెల్ట్ షాపుల వల్ల కూడా చాలామంది ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. తాగుడు పని ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి. ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రణ చేయలేకపోతున్నాయి.
బెల్ట్ షాపు లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం నడిచేటట్టే లేదటండి. మెజార్టీ రెవెన్యూ ఈ ప్రభుత్వానికి జనరేట్ అయ్యేది వైన్స్ ద్వారానే. ఇప్పుడు వైన్స్ని వాళ్ళు ఇంకొద్దిగా 11 గంటలు చేసి ముందుకు నడుపుతున్నారు. వైన్సే లేకపోతే, ఈ ప్రభుత్వం మద్యం అమ్మకపోతే ఎక్కడ అక్కడే కుప్పకూలిపోయేటట్లుంది. కాబట్టి వాళ్ళకు అన్నీ తెలిసే జరుగుతున్నాయి. బెల్ట్ షాపులను వాళ్ళు ఇప్పుడు నియంత్రించే పరిస్థితుల్లో లేరు. నియంత్రించకపోతే వాళ్ళకి ప్రజల ఆరోగ్యంతో సంబంధం ఏంది? ప్రజలు ఏమైపోతే వాళ్ళకెందుకు? ప్రజల ఆరోగ్యాలు, ప్రజల మౌలిక వసతులను వాళ్ళు ఆలోచించే పరిస్థితులు లేరు. ఏదున్నా వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ ప్రభుత్వం కోసం మాత్రమే, వాళ్ళకున్న అధికారం కోసం, వాళ్ళు దోచుకునే విధానం కోసమే ఆలోచిస్తున్నారు.
సార్, యువత కూడా బాగా డ్రగ్స్కు గంజాయికి బెట్టింగ్ యాప్లకు పాల్పడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అగత్యాలు కూడా జరుగుతున్నాయి. యువతకు ఏ ప్రభుత్వాలు కూడా ఉపాధి కల్పనలో విఫలమైపోతున్నాయి. మీరు ఒక యువకుడిగా యువతలో మార్పు రావాలంటే మీరు ఏం చెప్తారు? మీరు
కేంద్ర ప్రభుత్వం బెట్టింగ్ యాప్ల మీద నిషేధం చేసింది. బెట్టింగ్ యాప్ల గురించి ఇంకా మనం ప్రొలాంగ్ చేసి దాన్ని మాట్లాడాల్సింది ఏం లేదు, అందరికీ తెలుసు ఆ విషయం కూడా. ఇక డ్రగ్స్, గంజాయి గురించి మాట్లాడాలంటే 100కు 100% రాష్ట్ర ప్రభుత్వం విఫలమవుతుంది. రాష్ట్ర ప్రభుత్వమే ఏమన్నా ఎంకరేజ్ చేస్తుందేమో అర్థం కావట్లేదు. ఇంతింత గంజాయి పట్టుకుంటున్నా సరే దాని మీద ఎందుకు కఠిన చర్యలు తీసుకోలేకపోతున్నది అనేది ప్రభుత్వమే సమాధానం చెప్పాలి. మద్యం అమ్మకాలని టైం పంచువాలిటీ పెంచులు పెట్టిండ్రు. గంజాయి యువతంతా నిరుద్యోగులను అందరినీ ఇట్లా బానిసలు చేసి మరొక ఉద్యమం ఎక్కడ వస్తుందో, నిరుద్యోగులందరూ ఏకమై మరొక ఉద్యోగం ఎక్కడ వస్తుందో అనే ఒక భయానికి యువతనంతా కూడా తప్పుదోవ పట్టిస్తుందేమో అనే ఆలోచన వస్తుంది మాకు వీళ్ళు చేసే ప్రయత్నాలలో. లేకపోతే ఏంటంటే ఎక్కడికక్కడికి కట్టుబడి చేయొచ్చు, ఎందుకు కట్టుబడి చేయలేకపోతున్నారు? అందరం చూస్తూనే ఉన్నాం. కోదాడలో, మా దగ్గర కోదాడలో ఒక కన్న తల్లి కొడుకుకు బుద్ధి చెప్పుకుందండి, గంజాయి తాగి ప్రవర్తనలో మార్పు వస్తే. ఇలాంటి విషయాలు తల్లిదండ్రులు తీసుకుంటూనే కూడా మరి సమాజం, ప్రభుత్వం పట్టించుకోకపోతే మనం ఏం చేయాలి? ఒక రకంగా ప్రభుత్వమే దీన్ని ఎంకరేజ్ చేస్తుందేమో అన్న భయం మాలో ఉంది.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా ప్రలోభాల పర్వం తెర మీదకి వస్తుంది. మద్యం ఇచ్చో, డబ్బు ఇచ్చో, తాయిలాలు ఇచ్చో పార్టీలు ఓటర్లను ప్రజలను మభ్యపెడుతుంటాయి. మరి ఇలాంటి సంస్కృతి పోవాలంటే ఓటర్లో మార్పు రావాలంటారా, పార్టీలలో మార్పు రావాలంటారా?
ఓటర్లే మారుతున్నారు, ఇబ్బంది ఏం లేదు. ఓటర్లో గణనీయంగా మార్పు వస్తుంది. ఇచ్చేటోళ్ళు ఉన్న రోజులు తీసుకునేటోళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు ఎవరికి ఓటేయాలో వాళ్ళకు ఓటేస్తూనే ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం గత ఎన్నికల నుంచి కూడా. గతంలో ఇచ్చిన వాళ్ళు ఏ పరిస్థితి ఎట్లుందో, ఈయన వాళ్ళ పరిస్థితి ఉందో. గెలిచినోడు ఇంట్లో ఏడుస్తాడు, ఓడిపోయినోడు తాయిలాలు ఇచ్చి బయట ఏడుస్తాడు, అంతే అండి.
సార్, ఎలాంటి నాయకుని ఉంటే గ్రామాలు కానీ రాష్ట్రాలు కానీ దేశం కానీ అభివృద్ధి చెందుతుంది అంటారు?
చిత్తశుద్ధి ఉండి గ్రామం మీద ఒక అవగాహన, భౌగోళికంగా, సామాజికంగా, నైతిక అవగాహనలుండి, అంతో ఇంతో గ్రామంలో మానవ సంబంధాలుండి, ఒక అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష ఉండి, యువకుడయ్యి ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా యువకుడు యువకిషోరమై ఉండి గ్రామాలను అంతటిని సంఘటితం చేసుకొని కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా విభజన లేకుండా ఇది గ్రామం నాది, ఈ గ్రామాన్ని నా కుటుంబంగా భావించే యువకులందరూ ముందుకు రావాలి. అసుంటి యువకుల్ని గ్రామ ప్రజలందరూ కూడా ఎన్నుకోవాలని చెప్పేసి నేను మీ సభాముఖంగా తెలియజేస్తున్నా.
సార్, ఫైనల్గా సార్, ఉచిత పథకాలు ప్రజలకు మేలు చేస్తాయంటారా?
100కు 100% ప్రజలకు ఉచిత పథకాలు అనేవి ప్రజల గొయ్యిని తీస్తున్నాయి. 6 అడుగుల గొయ్యిలో ఒక 3 అడుగులో 4 అడుగులో ఈ ఉచిత పథకాలే తీస్తున్నాయి. దయచేసి గమనించాలి, ఉచితంగా ఏదొచ్చినా అది మన ప్రాణ సంకటమే. ఉచితంగా ఏది మనకు చేరుకున్నది ప్రాణ సంకటమే. ఒక ఉచిత పథకం వల్ల మన పిల్లోళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. నీకు ఇచ్చే ఒక 1000 రూపాయలు, 2000 రూపాయల ఉచితం పథకం వల్ల నీ పిల్లోడికి సరైన ఉద్యోగం రావట్లేదు.
నీకు ఏజ్ అయిన తర్వాత అందాల్సినటువంటి వైద్యం సరిగ్గా అందట్లేదు, నీకు ట్రాన్స్పోర్టేషన్ సరిగ్గా జరగట్లేదు, రోడ్లు నిర్మాణం, మౌలిక వసతులన్నీ కూడా కుంటుపడిపోవడానికి పెద్ద కారణాలు ఈ ఉచిత పథకాలు. కాబట్టి వీలైనంతగా ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఉచితాలకు కాకుండా సంక్షేమానికి కొంత పేటేసుకున్నా సరే అభివృద్ధి వైపుగా దిశలుగా అడుగులు చేసి మన తరం ఎలా ఉన్నా సరే మన పిల్లల తరానికి, భవిష్యత్ తరానికి ఒక మంచి పునాది రాయేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.